హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel junnubannu creations. ఈరోజు మన ఛానల్లో నువ్వులుండలు అదేవిధంగా palli chikki ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ పల్లీ చిక్కీని మా సైడ్ అయితే పప్పు చెక్క అంటారు. సో ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ఈ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో ఒక కప్పు వరకు పల్లీలను తీసుకోండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి పల్లీలను బాగా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న పల్లీలను ఒక గిన్నెలోనికి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు నువ్వులను కూడా తీసుకొని మంటను లో ఫ్లేమ్లోనే పెట్టేసి బాగా ఫ్రై చేయండి. నువ్వులు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోనికి తీసుకొని వీటిని కూడా చల్లారనివ్వండి. ఇప్పుడు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కూడా వీడియోలో చూస్తున్న విధంగా పొట్టుని తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా 2 ప్లేట్లను తీసుకొని ప్లేట్లో కొద్దిగా నెయ్యిని వేసుకొని చేత్తో ఈ విధంగా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో 2 కప్పుల వరకు బెల్లాన్ని తీసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఈ బెల్లాన్ని అంతటిని కరగనివ్వండి. ఇలా కరిగిన బెల్లాన్ని వేరొక గిన్నెలోనికి జల్లెడ పెట్టుకొని జల్లెడ పట్టండి. ఎందుకంటే బెల్లంలో ఇసుక అనేది ఉంటుంది కాబట్టి ఆ వేస్ట్ అనేది తీసేయడానికి పాకాన్ని వడకట్టుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా ఇలాచి పౌడర్, 1 టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని పాకాన్ని పట్టండి. పాకాన్ని మధ్య మధ్యలో ఈ విధంగా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే బెల్లం పాకం త్వరగా వచ్చేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనం పాకాన్ని పట్టుకోవాలి. కొద్దిగా పాకాన్ని వాటర్లో వేసుకొని ఉండకడితే ఆ ఉండని మరలా వాటర్లో వేస్తే సౌండ్ వస్తే సరిపోతుంది పాకం అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి నేను 2 గిన్నెల్లోకి సెపరేట్ చేస్తున్నాను పాకాన్ని. ఒక గిన్నెలో పల్లీలకి, ఒక గిన్నెలో నువ్వులకి. పాకంలో పల్లీలని యాడ్ చేసుకొని నేను ముందుగా 2 ప్లేట్లకు నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఒక ప్లేట్లో ఈ విధంగా వేసుకొని స్ప్రెడ్ చేసుకుంటున్నాను చిక్కీ కోసం. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని మీకు ఇష్టమైతే ఇప్పుడే ఈ చిక్కీలు ఏ విధంగా కావాలో ఆ విధంగా కట్ చేసుకొని ఒక 2 గంటల సేపు చల్లారనివ్వండి. 2 గంటల తర్వాత చూస్తే చిక్కీలు ఈజీగా వచ్చేస్తాయి. కాబట్టి ఈ చిక్కీలను ప్లేట్ నుండి సెపరేట్ చేసేసి ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా కొద్దిగా పాకాన్ని వేరే గిన్నెలోకి సెపరేట్ చేసాం కదా, అదే గిన్నెలోనికి ఇప్పుడు నువ్వులను కూడా యాడ్ చేయండి. ఆ పాకంలో నువ్వులు అనేవి బాగా కలిసేంత వరకు కలుపుకొని ఈ నువ్వులను ఉండల్లాగా చుట్టుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం చుట్టుకోవాలి, లేదంటే ఇవి చల్లారిపోతే ఉండలు అనేవి కట్టవు. ఈ విధంగా ఉండలను చుట్టుకుంటే నువ్వులుండలు అనేవి రెడీ అయిపోతాయి. కాబట్టి వీటిని కూడా ఒక ఎయిర్ టైట్ డబ్బాలో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, నచ్చింది కదా? అయితే మీరు కూడా ట్రై చేస్తారా? మీరు కూడా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టి ఆహా అనిపించండి. సబ్స్క్రైబ్.